హలో అండి, welcome back to Kitchen Bonanza. ఈరోజు మనము వంకాయ పల్లి కారంని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వేపుడు. అలాగే తినేస్తారు, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూడగానే ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా వంకాయ పల్లి కారంని ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు కొద్దిగా దూరగా వేగిపోయాక దాంట్లోకి కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయాక ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఇక్కడ నేను పొడువు వంకాయలు వాడుతున్నాను, మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా పర్వాలేదండి. ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలు ఒక పావు కేజీ వరకు ఉన్నాయండి. ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టాను, కలర్ చేంజ్ అవ్వకుండా, అలాగే చేదు కూడా కావండి ఉప్పు నీళ్ళలో వేస్తే. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై అయ్యాక మూత పెట్టేసి మగ్గించుకుందాము. 2 నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు వంకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసుకుందామండి. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయ నూనెలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మనకి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందామండి. నూనెలో ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనము దీనికి పల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ వంకాయ ఉడికేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వంకాయని ఉడికించుకుందామండి. ఈలోపు మనము పల్లి కారాన్ని తయారు చేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేయించిన ఒక 3 టేబుల్ స్పూన్ల పల్లీలండి. ఇక్కడ పొట్టు తీయలేదండి నేను, మీరు కావాలంటే పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, వాటిని కూడా వేయించి వేసాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దానిని కూడా వేయించి వేసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెవ్వల్ని కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం అండి, 1 టేబుల్ స్పూన్ వేసాను నేనైతే ఇక్కడ. మీరు కావాలంటే ఎక్కువ తక్కువ కూడా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ పౌడర్గా కాకుండా ఇలా బరకగా ఉంటేనే మనం తినేటప్పుడు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది మనకి. చూసారు కదండి, వంకాయ మంచిగా మగ్గిపోయింది నూనెలో.
మంచిగా ఉడికిపోయింది కూడా మనకి బాగా తెలుస్తుంది వంకాయలు ఉడికిపోయినట్టు. మరీ ఎక్కువగా నుజ్జు నుజ్జు కాకుండా ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకంటే మనం వేపుడు అన్నాం కాబట్టి ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం తయారు చేసాం కదండి పల్లి కారాన్ని, అది పూర్తిగా వేసేసుకుందాము. ఇప్పుడు ఇది పల్లి కారం మొత్తం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఆ మసాలా పూర్తిగా అనేది ఆ వంకాయలకి బాగా పట్టేలాగా మనము వేయించుకుందాము. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలామంది నా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే అస్సలు సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఆ ఫ్లేవర్ మొత్తము వంకాయలకి పట్టేలాగా మనం మగ్గించుకుందామండి. చూసారు కదండి, 2 నిమిషాలు అయింది. ప్రతి ఒక్క ముక్కకి పల్లికారం అనేది బాగా పట్టుకుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి ఇక్కడ. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరను వేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ పల్లికారం రెడీ అయిపోయింది. వేడివేడి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు ఒక్కటి తిని చూడండి, ఆ టేస్టే తెలిసిపోతుంది మీకు. అలాగే తినేస్తారండి, అంత బాగుంటుంది. పల్లి కారం వేసాం కదా, వెల్లుల్లి అవన్నీ, ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుందండి వంకాయలో. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.